హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to another vlog. So నేను చాలా రోజులు అయిపోయింది అన్నమాట వ్లాగ్స్ పెట్టి. ఈరోజు అయితే కార్స్ అయితే వాష్ చేస్తున్నా. సో ఆ కార్లు కడుగుతా మాట్లాడుకుందాం అని చెప్పేసి కొద్దిగా ఏదో ఒకటి చేస్తున్నాను అనమాట. సో సౌదీలో వచ్చేసి నాకు చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది. అండ్ డ్యూటీలు ఎక్కువ లేవు, ఏం లేవు. అండ్ అది కాకుండా మనకు ప్రెషర్ లేదు, టార్చర్ లేదు, అంతా హ్యాపీగానే ఉంది. కానీ నాకు వచ్చేసి ఏం రా అంటే అసలు ఏమీ అర్థం కావడం లేదు. అసలు ఎలాంటి వీడియోస్ చేయాలా ఏంది అనేది. డ్యూటీలు లేవు, రూమ్లోనే కూర్చొని కూర్చొని బోర్ కొట్టేస్తుంది ఫోన్లు చూసుకొని చూసుకొని. అసలు ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా. ఏదో ఒకటి వీడియో చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఒక వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో పదండి చూద్దాం, కార్లు అయితే వాష్ చేస్తున్నా, రండి వెళ్దాం. ముందుగా అయితే నేను బకెట్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి కొద్దిగా ఫేరీ, సో ఇది కొద్దిగా వేసుకొని ఇంకా దాని తర్వాత మనం ఇంకా వాటర్ వేసుకొని ఇంకా ఇదైతే టైర్లు వాష్ చేసేకనమాట. సో ఇది కూడా దీంట్లోనే వేస్తాం. అండ్ ఇదైతే కార్లు కడిగే గుడ్డ. సో మొత్తము బాగా ఇది చేసుకొని ఫుల్ చేసుకొని వాటరు, ఇంకా దాని తర్వాత ఇది అయితే తీసుకుని వెళ్ళిపోదాము. ఎందుకురా అంటే మనకు వచ్చేసి ఇక్కడ పైప్ ఉంది, కానీ వచ్చేసి పైన వర్క్ జరుగుతుంది కాబట్టి అది పైన ఉంది. అందుకే ఇంకా దీంతోనే మొత్తం క్లీన్ చేయాలా. సో పైప్తో అయితే వాటర్ కొట్టాలా. నేను వచ్చేసి ఈ బకెట్లోనే నీళ్లు కొద్దిగా బాగా ఇది చేసి సింపుల్గా అలా అలా చేస్తాను అనమాట. క్లీన్ చేసిన మొత్తం ఫుల్గా రాలిపోతాయి ఈ చెట్టు. ఈ చెట్టు ఎందుకు పెట్టుకున్నారో ఏమో తెలియడం లేదు. చూడండి అసలు ఈ చెత్త అంతా ఏంది అసలు. ఇంట్లో వర్క్ జరుగుతుంది కాబట్టి మొత్తం ఇట్లానే ఉంది. మేడం కూడా ఏం చెప్పలేదు క్లీన్ చేయి వాష్ చేయమని. మొత్తం సిమెంట్. సో లేట్ చేయకుండా మనమైతే బండ్లు వాష్ చేయడం స్టార్ట్ చేద్దాము, పదండి. ఫస్ట్ కార్ అయితే ఇదే అన్నమాట. నేను ఫస్ట్ లోపల ఏమైనా ఉన్నాయో లేదో అదంతా క్లీన్ చేసుకోవాలా. ఈ మ్యాట్ తీసి ఇలా ఇదిలిచ్చేసి అంతే, ఇంకా లోపల పెట్టేయడమే. మనకు చెత్త గిత్త అంతా ఏముండదు బండిలో కూడా. ఇదేదో ఉంది దీంట్లో, సో ఇది మనకు అవసరం లేదు. ఏమరా అంటే బండిలో వచ్చేసి ఏమేమో పెడతారనమాట. అది మేము తీస్తామా తీయమా అనేది కూడా చూస్తారు వాళ్ళు. ఎక్కడిది అక్కడ పెట్టేస్తేనే మంచిది. చాలా వరకు డ్రైవర్లకు వచ్చేసి ఎట్లా టెస్ట్ చేస్తారా అంటే బండిలో వచ్చేసి డబ్బులు గిబ్బులు అంతా పెట్టేస్తారు. ఇంకా పెట్టేసినాక ఇంకా వీళ్ళు క్లీన్ చేసేటప్పుడు తీస్తారా తీయరా అనేది వాళ్ళు చూస్తారనమాట. కూడా మనం పని వచ్చేసి మనం నిజాయితీగా చేసుకుంటా పోతే మనల్ని ఎవరు ఏమనరు, అంతే.
ఇక్కడ కారు కూడా నీట్ అండ్ క్లీన్గానే పెట్టుకున్నాడు. మేడం వాళ్ళ కొడుకు అయితే బహ్రెయిన్కి అయితే వెళ్తారు. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సిగరెట్ బండలు అంతా తెచ్చుకుంటాడు అనమాట. ఇక్కడైతే చాలా రేట్లు ఎక్కువ. ఇంకా బండిలో కూడా అంత కచ్చరా ఏం లేదు కాబట్టి జస్ట్ అలా అలా ఇద్దులు ఇచ్చేసి పెట్టేయాల అంతే. మనకు కూడా సింపుల్గా ఉంటుంది వర్క్, చెత్త గిత్త అంతా ఏం లేదు అంతే. ఆ ఓడ చేసి సిగరెట్లే ఎక్కువ తాగుతూ ఉంటాడు మా మేడం వాళ్ళ కొడుకు. సో ఆ చెత్త అంతా ఉంటుంది దాంట్లో, అదంతా క్లీన్ చేసుకోవాలి అంతే. ఇంకా పైకి వెళ్ళి పైప్ తెచ్చుకుందామా వద్దా ఆలోచిస్తున్నా. అంటే వెళ్దాం, ఏం చేయాలా, పైకి వెళ్ళి పైప్ తెచ్చుకుందాం. సో ఇదైతే ఎక్కి వెళ్ళాలా. ఆయనకైతే చెప్పాను నిన్న పైపు తీసుకుని వచ్చి కింద పెట్టేయండి అని, ఆయన వినలేదు. చూసినారు కదా మొత్తం పనులు అయితే మెల్లి మెల్లిగా నడుస్తూ ఉంది. వాటర్ ప్రూఫ్ the mat అనేది వేస్తున్నారు. ఇంకా ఇది కూడా ఎక్కాల, జస్ట్ మిస్, కొంచెం అంటే పడిపోయేవాడిని కిందకి నేను. మా ఇంటి మేడ చూపిస్తాను చూడండి ఎట్లుందో. ఫస్ట్ ఒక లేయర్ అనేది వేసుంటారు, మళ్ళీ నెక్స్ట్ లేయర్ మళ్ళీ వేస్తారు అనమాట. అబ్బా ఇక్కడ నుంచి ఎక్కాలంటేనే చాలా ఇది స్లిప్ అవుతా ఉంది ఇది. అమ్మ చూడండి మొత్తం సిమెంట్ వర్క్ అయిపోయింది, ఇంకా కిందంతా అయిపోయింది వర్క్. ఈ మెట్లు చూడండి ఎట్లా పెట్టిండారో. ఇంతకుముందు వచ్చేసి లిఫ్ట్ ఉండిందంట అక్కడ. పై చూడండి ఎక్కడ పెట్టిండారు. వర్క్ అయిపోతే కింద పెట్టేయాల పైపు. పైకి రావడానికి ఎంత కష్టపడాలో చూడండి. అమ్మ ఇంకా ఇది మోసుకొని పోలేను నేను, ఇది ఇక్కడి నుంచి కిందికి వేస్తా. ఇప్పుడు దీన్ని ఎట్లా వేయాలా, దీన్ని అక్కడే వేసాను. ఇంకా నేనైతే ఎక్కిపోవాలా. అబ్బా. చూడండి ఇదా మా మేడ మొత్తం. ఇది వచ్చేసి పక్కన ఇల్లు. ఇంకా నేనైతే ఇప్పుడు దిగుతాను. జారా బండి ఆడతాను కదా, జాడా బండి, జారా బండి. సో అట్లా జారాలన్నమాట. ఇక్కడ అంత స్మూత్గా ఉంది ఇక్కడ. అబ్బా. మొత్తం ఏం చేసి ఉంటారు చూడండి ఇదంతా. వాళ్ళు పైకి వచ్చి చూడలేరు కాబట్టి ఇంకా వీళ్ళు ఇలా ఏం చేస్తున్నారు ఎక్కేటప్పుడంతా. దీన్ని ఓ నా కష్టం పగోడికి కూడా రావు. ఓకే, సో ఇలా ఉంటుంది డ్రైవర్స్ లైఫ్ ఇక్కడ. సౌదీలో కూడా మామూలుగా లేదమ్మా, అన్ని పనులు చేసేస్తున్నారు. Kuwait ఒకటే అనుకున్నా, కానీ Kuwait లో కొద్దిగా ఫుల్ టార్చర్ ఉంటుంది, ఇక్కడ టార్చర్ ఉండదు అంతే. ఇంకా ఇక్కడ నుంచి తీసుకొని అయ్యో వెళ్ళిపోదాం. పైప్ అయితే వేసిన, కిందకి వెళ్దాం. సో సెట్ అయిపోయింది. ఇంకా బాగా ఫస్ట్ నీళ్ళు కొట్టేస్తాము. నేను ఎక్కువగా బండ్లు వచ్చేసి అసలు కడగనే కడగను. ఎవరు నన్ను కడగమని కూడా చెప్పరు. నాకు ఇష్టం వచ్చినప్పుడు నేను కడుగుతా. ఎందుకంటే రెండు బండ్లు ఇంట్లోనే ఉంటుంది కాబట్టి. ఆయన కూడా ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాడు, ఆయన మా మేడం కొడుకు. నాకు నచ్చినప్పుడు కడుగుతా అంతే. అదే నాకు టార్చర్ లేనిది ఇక్కడ. బండి కడుగు, నేను పోవాలా, అదంతా ఏముండదు ఇక్కడ. నేను వర్క్ చేసే చోటే మాత్రమే. మీరు సౌదీలో మొత్తం అనుకుంటారు. నేను నా వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతున్నా, వేరే వాళ్ళ వర్క్ గురించి అంతా మాట్లాడడం లేదు. ముందే చెప్పేస్తున్నా, మళ్ళా అది ఇది అని మాట్లాడతారు మీరు. అయిపోయింది నీళ్ళు కొట్టేది, ఇంకా జస్ట్ క్లీన్ చేయడమే. ఇంకా మనం దాంతోపాటు చెట్లకు కూడా నీళ్ళు ఆన్ చేస్తే పనిలో పని ఇది కూడా అయిపోతుంది. ఇక్కడ ఆన్ చేసిన 2 3 4. సో అదనమాట పనిలో పని ఇది కూడా అయిపోతుంది కదా. బండ్లు అంతా తుడిచే లోపల ఇది కూడా నిండిపోతాయి. సో అది ఇంకా మనం తుడుచుదాం పదండి. ఇంకా ఈ స్పాంజ్ తీసుకొని ఇక్కడ నల్ల నల్లగా ఉంటుంది, సో మొత్తం క్లీన్ చేస్తున్నా. చెప్పాలంటే నేను ఇదంతా చెయ్యను, ఏదో బండి కడిగినామా, నీళ్ళు కొట్టినామా, తుడిచినామా అంతే. కానీ ఎప్పుడో ఒకసారి కడుగుతాను కాబట్టి, వారంలో ఒకసారి కడుగుతాను కాబట్టి చేస్తున్నా. నాకు తలకాయ నొప్పి ఏం రా అంటే వీడియోలు చేసేదానికి డ్యూటీలు పడడంలా, నైట్లోనే డ్యూటీలు పడతాయి నాకే. అది కూడా ఒక గంట పోతుంది బయటికి. ఏడైనా బయట సిటీ వైపు పోతుందా అంటే అది కూడా లేదు. ఏదో ఇక్కడి నుంచి పోయే లోపల ఏదో ఒకటి చేయాలప్పా, చేసుకొనే పోవాలి. ఉంది కదా ఇంకా 2 సంవత్సరాలు, వచ్చి 8 నెలలు అయింది. చేస్తాం, తొందరొద్దు, ఓపికతో చేయాలా, చేస్తా. అప్పటి వరకు మీరు ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఇంకా చేయాలా చేయాలా అని అనిపిస్తుంది నాకు. మీరు బాగా సపోర్ట్ చేస్తే నాకు కూడా చేయాలనిపిస్తుంది. కూడా నా తప్పే అది, నేను కూడా వీడియోలు సరిగా పెట్టడం లేదు, అందుకే మీరు కూడా చూసే ఇంట్రెస్ట్ చూపించడం లేదు. అందుకనే కొద్దిగా డోస్ పెంచుదాం అనుకుంటున్నా. ఇంకా నుంచి వస్తాయి రప్ప రప్ప అని వస్తాయి వీడియోలో, మీరు చూడండి ఖచ్చితంగా. టైర్లు అయిపోయినాయి. ఇంకా ఆ బండికి నేను వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. నేను వచ్చేసి మొత్తం 10 బండ్లు ఒకేసారి టైర్లు కడిగేసి, దాని తర్వాత ఒకేసారి 10 బండ్లకి బాడీ కొట్టేసి, ఒకేసారి 10 బండ్లకి ఏమది గ్లాసెస్ తుడుస్తా. Kuwait లో కూడా అలానే చేస్తా ఉన్నా. అండ్ ఇక్కడికి వచ్చినాక నాకు బండ్లు కూడా అంతగా లేవు, పర్లేదు బాగానే ఉంది. సో ఈ పక్క వచ్చేసి బాడీ, ఈ పక్క వచ్చేసి అద్దాలు అనమాట. సో ఇంకా గ్లాసెస్ నీట్గా తుడిచేస్తున్నా. సింపుల్గా అయిపోతుంది నాదంతా పని. ఏమ్రా అంటే నేను ఎక్కువ టైం తీసుకోను, కానీ బండ్లు కూడా నీట్గానే ఉంటుంది. అయినా ఏమైనా మరకలు గిరకలు, ఏంది ఇది ఇట్లా కడిగినావు, ఏంది ఇది ఇట్లా తుడిచినావు, అదంతా ఎవరు ఏం అడగరు ఈడ మా ఇంట్లో. నాకు వచ్చింది నేను చేసుకుంటూ పోతా ఉంటాను. సో ఇదంతా తుడిచేసినాక మళ్ళీ ఆ గ్లాసెస్ కూడా తుడిచేస్తాను నేను. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది ఆ గ్లాసెస్. ఇంకా ఈ బండికి మన ఊర్లో మనము మన బండికే సరిగా తుడుచుకోలేము, అది కూడా వాటర్ వాష్ చేసేదానికి తీసుకుని వెళ్ళిపోతాము. ఇక్కడికి వచ్చినాక చూడండి లైఫ్ మనకు ఏమేమి లెసన్స్ నేర్పిస్తుందో. మన పని మనమే చేసుకోవాలి అని క్లియర్గా చెప్తా ఉంది. మన పని మనమే చేసుకోవాలా, అది రాకపోయినా కూడా నేర్చుకొని చేసుకోవాలా. అది ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి లైఫ్ విలువ తెలుస్తుంది. మనమే బట్టలు ఉతుక్కోవాలా, మనమే వంట చేసుకొని తినాలా. వంట చేసుకొని తినేటప్పుడు ఇంట్లో చేసిన మీ అమ్మ వంట గురించి వాల్యూ తెలుస్తుంది. మళ్ళా దాని తర్వాత బట్టలు ఉతికేటప్పుడు మీ అమ్మ వాల్యూ తెలుస్తుంది. ప్రతి ఒక్కటి తెలుస్తుంది, ప్రతి ఒక్కటి నేర్పిస్తుంది, రాకపోయినా నేర్పిస్తుంది. తప్పదు, ఇంకా ఇక్కడికి వచ్చినాక ఖచ్చితంగా చేయాల్సిందే.
అప్పటి నుంచే మనిషి కూడా ఇక్కడికి వచ్చి చేసేటప్పటి నుంచే రాకపోయినా రాని పని కూడా చేస్తాడు చూడు, అప్పుడే ఆ మనిషి కూడా మారుతాడు ఖచ్చితంగా. చెయ్యాలా, తప్పదు, ప్రతి ఒక్కటి చేయాలి. చేస్తేనే రేపు పొద్దున ఏదైనా సాధించగలవు. కష్టం విలువ తెలిస్తేనే. కష్టం విలువ తెలిసినోడు ఖాళీగా ఉండడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. 100 మంది 100 రకాలు అనుకోని అస్సలు don't care. నేనైతే అస్సలు కేర్ చేయను, నేనైతే అస్సలు కేర్ చేయను. నా గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా, అందుకే నేను మీకు కూడా చెప్తున్నా, మీ గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా మీరు అదంతా ఏం పట్టించుకోవద్దండి. మీ పని మీరు చేసుకుంటూ పోండి. నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు సంపాదిస్తున్నావు, నువ్వు హ్యాపీగా ఉన్నావు. చెప్పేవాడు ఏమైనా నీకు డబ్బులు ఇస్తున్నాడా, అన్నం పెడుతున్నాడా చెప్పు? అదంతా ఏం పట్టించుకోవద్దు బ్రదర్. ఫ్యామిలీ కోసం వచ్చినాము, ఏదో అప్పులు గిప్పులు చేసుకుని వచ్చినాము, దాని గురించి కాన్సన్ట్రేషన్ పెట్టి నీ కెరియర్ పైన కూడా ఫోకస్ పెట్టు కొద్దిగా. ఎక్కడో వెళ్ళిపోతూ ఉంది లైఫ్ అంతా. లైఫ్ అంతా ఇదే పని చేసుకొని బతకాలంటే కష్టం. కొద్దిగా నీ కెరియర్ గురించి కూడా ఆలోచించు. ఏం ఒక పక్క ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్తో, ఇంకో పక్క నీ కెరియర్ గురించి కూడా నువ్వు ఆలోచించు, ఖచ్చితంగా పైకి వస్తావు. ఇదేదో నేను నీకు కావాలని చెప్పడంలా, నేను అనుభవిస్తున్నా కాబట్టి చెప్తున్నా, ఓకేనా? టైం పడుతుంది, ప్రతిదానికి టైం పడుతుంది. మొత్తానికి బండి అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా లోపల కొద్దిగా తుడిచేది ఉంది అంతే. ఇంకా మనకు పనిలో పని డ్యూటీ కూడా పడిపోయింది. ఆ కార్ తుడిచేసి దాని తర్వాత మనం గ్యాస్ స్టేషన్కి అయితే వెళ్దాం. సో అదనమాట నేను చెప్పాలనుకునింది. ఎవడు ఏదంటాడు, వాడు ఇదంటాడు, అదంతా ఏం పట్టించుకోద్దండి. చేసుకుంటా పోండి మీ పని మీది. ఇక్కడ పడితే అక్కడ పెట్టేస్తాడు అనమాట సిగరెట్లు. మొత్తం నీట్గా తుడిచేసి, స్టార్టింగ్లో వచ్చేటప్పుడు నేను ఇదంతా తుడిచేవాడిని కాదు. నేను వచ్చేసి బీగాలు ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి నేను బయట నుంచి మాత్రమే కడుగుతా ఉన్నా. మళ్ళీ ఒకరోజు బీగాలు ఇచ్చినాడు లోపల కూడా క్లీన్ చేయమని. ఇంకా అప్పటి నుంచి క్లీన్ చేస్తున్నా. అప్పటి నుంచి డోరు అన్లాక్లోనే పెట్టేస్తున్నాను అనమాట. కార్లు అయితే వాష్ చేయడం అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో, మెరుస్తుంది కదా అట్లా. ఇంకా మనోడు కూడా బాగా మెరుస్తున్నాడు. డ్రాగన్, వీడి పేరు డ్రాగన్. వీడికి ఏం పేరు పెడితే బాగుంటుందో చెప్పండి కామెంట్స్లో. వీడికి ఒక పేరు పెట్టేసి పెట్ లాగా యూజ్ చేసుకుందాం. సో ఇదనమాట. ఇంకా చెట్లు కూడా నీళ్ళు అయిపోయింది కాబట్టి కట్ చేయాలా, ఆఫ్ చేసేద్దాం. అంటే ఇప్పుడు చలికాలం వచ్చేసింది కాబట్టి ఎక్కువగా నీళ్ళు పట్టకూడదు. సో ఆఫ్ చేసా. ఇప్పుడు పోయేసి గ్యాస్లు పెట్టుకొని వెళ్దాం. ఎవడంట నిన్ను ఎత్తుకుంది గ్యాస్ సిలిండర్. సో ఇక్కడ వచ్చేసి గ్యాస్ సిలిండర్ ఎంత ఉందో చెప్తాను.
ఏదో పెట్టేసా. సో గ్యాస్ సిలిండర్స్ అయితే పెట్టేశాను, ఇంకా వెళ్ళిపోదాము పదండి. మేడం 50 రియాలు ఇచ్చింది. 50 రియాలకి ఎన్ని గ్యాసులు వస్తాయో చెప్తా. ఇదే అన్నమాట మన ఏరియా. సో మన ఏరియాలోనే పెద్ద మసీద్ ఇది కనిపిస్తుంది. ఇది మొత్తం మన ఏరియానే, మొత్తం రెస్టారెంట్లు, మన కేరళ రెస్టారెంటు, బంగ్లాదేశ్ రెస్టారెంటు అండ్ లాండ్రీలు, స్వీట్ షాప్స్, బేకరీస్ అంతా ఉంటాయి. సో ఇదంతా ఒకరోజు మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఊరికే లోపలికి వెళ్ళి వీడియోలు తీసుకునే దానికి మాత్రం వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. మనం వచ్చేసి ఏదైనా ఖచ్చితంగా తీసుకోవాలా వెళ్తే. ఒక గ్యాస్ సిలిండర్ వచ్చేసి 25 రియాల్ అనమాట. ఇక్కడ 25 రియాల్ అంటే మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో కామెంట్ చేయండి. ఒక రియాల్ వచ్చేసి 23 రూపీస్ ఉంది. అండ్ Kuwait లో వచ్చేసి సబామియా ఖమ్సీన్ అనమాట. సబామియా ఖమ్సీన్ అంటే 750 ఫిల్స్. అక్కడే తక్కువ నాకు తెలిసి. ఇక్కడైతే ట్యాక్సులు గీక్సులు చాలా ఉన్నాయి ఇక్కడ సౌదీలో. ఇక్కడ చూడండి ఒక మసీదు కనిపిస్తుందా, రెండు మినార్లు. మనకు వచ్చేసి ఏదైనా జ్వరం కానీ ఏమైనా వస్తే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేలా కనిపిస్తుంది రైట్ సైడ్లో. సో అదనేది గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. కానీ చెవు నొప్పి ఉందని చెప్పేసి నేనైతే హాస్పిటల్కి పోయినా. పోతే వాళ్ళు అక్కడ అపాయింట్మెంట్ వేసుకోవాలా, మళ్ళీ కూర్చోవాలా, లైన్లో కూర్చోవాలా. మళ్ళీ చూపించుకున్నాక వాళ్ళు వచ్చేసి మనకు ప్రిస్క్రిప్షన్ చెక్ చేసి ప్రిస్క్రిప్షన్ అనేది మనకు వాట్సాప్లో పంపించేస్తారు లింక్. సో మేము నేరుగా ఇక్కడ ఉన్న మా ఏరియాలో ఉన్న మెడికల్ షాప్లోకి వెళ్ళి వాళ్ళకి మన సివిల్ ఐడి ఇస్తే వాళ్ళైతే అది తీసుకొని టైప్ చేస్తారు దాంట్లో. ఇంకా మనకు వచ్చేసి ట్యాబ్లెట్స్ ఏం రాసి పెట్టినారో అన్నీ చేస్తారు. డబ్బులు అయితే 1 రూపాయి తీసుకోరనమాట. సో నేనైతే స్టార్టింగ్లో పోయినాను ఒకసారి, మీరు కూడా చూసే ఉంటారు షార్ట్ వీడియో. వచ్చేసాను గ్యాస్ స్టేషన్కి, కనిపిస్తుంది కదా. సో ఈ ఆరెంజ్ కలర్ బండి కనిపిస్తుందా, ఇదే అనమాట గ్యాస్ స్టేషన్. సో మొత్తం గ్యాస్ అన్లోడ్ చేసి ఉండదు. ఇంకా మనం లోపలికి వెళ్ళి వేసుకోవడమే. సో చూడండి ఇదే గ్యాస్ స్టేషను. ఇక్కడైతే క్రేన్ ఉంది, ఇతనైతే తీసి మొత్తం లోపల అయితే పెడతాడనమాట. 25 రియాల్ ఏక్. చూసారు కదా, మనము ఎత్తి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఇంటికాడ నుంచి పెట్టుకుని రావాలా. ఇక్కడ వచ్చి డిక్కీ ఓపెన్ చేస్తే వాళ్ళే తీస్తారు, వాళ్ళే వేసేస్తారు. ఇలా చిన్న చిన్న డ్యూటీలు ఉంటాయి. ఈ చిన్న చిన్న డ్యూటీల్లో మనం ఫోన్ ఎత్తి మాట్లాడదాం. మన ఏరియాలో పడితే మనం ఇలా మాట్లాడుకోవచ్చు, వీడియోలు చేయొచ్చు. హైవేలు గీవేలు సింగిల్ డ్యూటీలు పడతాయి, దాని అమ్మ జీవితం. కెమెరాలు ఒక్కొక్క కెమెరాలు ఉన్నాయి బా, మామూలు కెమెరాలు లేవు. అది లైన్, మనం ఇప్పుడు ఒక లేన్లో పోతా ఉంటాము, దాంట్లో సైడ్లో ఎల్లో లైన్ ఉంటుంది. ఆ ఎల్లో లైన్ టచ్ అయితే చాలు కెమెరా కొట్టేస్తుంది. పాపం యూపీ ఆయనకి అలా టచ్ అయిపోయింది. సో మొన్నే 300 రియాల్ అయితే ఫైన్ అయితే పడింది. డిస్కౌంట్ పోయి 235 రియాల్. ఫైన్స్లో కూడా డిస్కౌంట్స్ పెట్టుంటారు. అది సీట్ బెల్ట్కి కెమెరా 150 రియాలు. మళ్ళీ వచ్చేసి లైట్లు ఆన్ చేయకపోతే కెమెరా. బాబా బాబా, సౌదీ సిస్టమ్ మామూలు సిస్టమ్ కాదు. సిగ్నల్ కెమెరానే మెయిన్. పెద్ద ఫైన్ ఏదిరా అంటే సిగ్నల్ కెమెరా 6000 రియాల్. మన 4 నెలల జీతం ఒకేసారి అయిపోయి అన్నట్టుగా అయిపోతుంది అన్నమాట. సో ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఖచ్చితంగా నేను వీక్లీ వన్స్ ఒక వ్లాగ్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.